అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం యూపీఐ పేమెంట్స్ అంటే గూగుల్ పే, ఫోన్పే ఎవరైతే పేటిఎం వాడతారో వారికైతే సంచలన నిర్ణయం కేంద్రం అయితే తీసుకోవడం జరిగిందండి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, నా దగ్గర ఫోన్ ఉంది, దాని గురించి నేను ఇందులో చూసి చెప్తాను, ఏమనుకోవద్దు. ఓకే, చూడండి, మన దేశంలో డిజిటల్ పేమెంట్స్ మరింత సులభతరం చేయడానికి నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఇండియా అంటే NPCI, national payment corporation India ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. అది కూడా సెప్టెంబర్ 15 నుంచి మనకి అమలైతే కాబోతుంది. ఇంకెన్ని రోజులు, ఇంకొక 5 రోజులు. అయితే ఏంటనంటే సో ఇక్కడ నుంచి ఈ ఫోన్పే, పేటిఎం, ఈ ఏదైతే గూగుల్ పే ఉన్నాయో వీటి ద్వారా మనం అధిక మొత్తంలో అయితే పేమెంట్స్ అయితే చేయొచ్చు. సో దానికి లిమిట్స్ అనేది తీసేయడం అయితే జరుగుతుందన్నమాట. సో దీంతో చాలామంది ఇన్సూరెన్స్ ప్రీమియంలు కట్టుకోవడం, అలాగే ఈ యొక్క స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవడం, అలాగే క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టుకోవడం, అలాగే ట్రావెల్స్, ప్రభుత్వం సంబంధించినటువంటి పథకాల్లోనూ బాండ్స్లోను ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటివి చేయొచ్చు అని అయితే ఈ యొక్క యూపీఐ సంబంధించిన ఎన్పిఐ ఏదైతే ఉందో అదైతే ప్రకటించడం అయితే జరిగింది. ట్విట్టర్ వేదికగా అయితే తెలియజేశారు. ఎందుకు మారింది అని అంటే మనకి ఎక్కువ లిమిట్స్ కొన్నిటికి చేయలేకపోతున్నాం, రోజుకి కొంత డబ్బు మాత్రమే. సో స్కూల్ ఫీజులకి ఇలాంటి వాటికి మాత్రం లిమిట్ ఇచ్చారు ఒకప్పుడు. ఇప్పుడు ఏం చేశారంటే డైరెక్ట్గా ఈ మర్చెంట్స్కి అంటే ఎవరైతే షాపులు పెట్టుకుంటారో వాళ్ళకి, కాలేజ్ ఫీజెస్కి, అలాగే ఏదైనా మనం స్టాక్ మార్కెట్లో ఒకేసారి బల్క్లో 10 లక్షలు పెట్టి స్టాక్స్ కొనుక్కున్నా, అలాగే ఏదైనా బిల్లు కట్టాల్సి వచ్చింది హాస్పిటల్లో ఒక 5-6 లక్షలు, టక్మని ఫోన్పే ద్వారా మనం కట్టొచ్చు. బ్యాంక్ లైన్లో నుంచి చెక్ రాసి ఇవన్నీ తీయాల్సిన పని అయితే ఉండదన్నమాట. సో 10 లక్షల వరకు అయితే పెంచారని ఇక్కడైతే చెప్పడం జరిగింది. ఈజీగా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఎవరెవరికంటే క్యాపిటల్ ట్యాక్స్, అలాగే ఇన్సూరెన్స్, ప్రభుత్వ మార్కెట్లు, అలాగే ట్రావెల్, అలాగే క్రెడిట్ కార్డు పేమెంట్స్ కూడా 6 లక్షల వరకు అయితే చేయొచ్చు అని ఇక్కడ చెప్పడం జరిగింది. బిజినెస్ మర్చెంట్స్, అలాగే గోల్డ్ కొనుక్కున్న, అలాగే ఫారెన్ ఎక్స్చేంజ్ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో మనిషి నుంచి మనిషికి కూడా మనం ఈ యొక్క డబ్బులు అనేది పంపించవచ్చు. అది కూడా మనకి ఒక 2 లక్షలు, లక్ష అయితే మించకూడదు అనమాట. సో కొన్ని ఉన్నాయి, కొన్ని షాప్స్కి ఏమో 5 లక్షల వరకు బంగారం ఇలాంటి వాటికి, అలాగే ప్రభుత్వం సంబంధించి ఇన్సూరెన్స్ సంబంధించి 10 లక్షల దాకా మనం ఫోన్పే ద్వారా అయితే మనం ట్రాన్సాక్షన్ అయితే చేయొచ్చు అనమాట. సో వీడియో చూసి వాళ్ళు కనీసం మైనస్ బ్యాలెన్స్ ఉంటుంది. అయితే రూల్ ఏంటంటే ఇవి ఇప్పుడు వరకు మనం ఫోన్పే, యూపీఐ ఏ అయితే గూగుల్ పే, పేటిఎం ఇవి చేసి మనం మర్చెంట్స్కి కానీ ఎవరికైనా చేస్తున్నామో లిమిట్ పెరిగింది. సో వీటిని మీరు ఎంచక్కా వాడుకోవచ్చు అనమాట. ఇది వారు తీసుకున్నారు. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.